ఇంకా రాజు అయితే కావ్య దగ్గరికి వస్తాడు. వచ్చిగానే ఇంకా కావ్య అయితే అడుగుతుంది, శ్రీను గురించి ఏమైనా తెలిసిందా అండి అని అంటే, లేదు కళావతి గారు, తన గురించి అయితే ఏమీ తెలీదు. రేవతి గారికి అయితే నేను కాల్ చేసా చెప్పాను నిన్న, తను ఏదైనా విషయం తెలిస్తే నాకు కాల్ చేస్తానని చెప్పారు అని అంటాడు. ఇంకా అంటూ ఉండగానే రేవతి అయితే రాజ్కి కాల్ చేస్తూ ఉంటుంది. రాజ్ చెప్పండి అక్క అనేసరికి ఆ రాజ్ నిన్న ఆ శ్రీను ఏమో వాళ్ళ అమ్మకి కాల్ చేశాడంట, కానీ ఏం మాట్లాడాడు అన్న విషయం తెలీదు, ఆవిడ కూడా బట్టలు సర్దుకుంటున్నారు ఇప్పుడు అనేసి అనగానే ఇంకా రాజు అయితే నేను వస్తున్నానక్క అనేసి చెప్తాడు. చెప్పేసి కావ్యకి అయితే చెప్తాడు, నిన్న నైటు శ్రీను అయితే వాళ్ళ అమ్మకి కాల్ చేశాడంట, కానీ ఏ ఎక్కడున్నాడు ఏంటి అన్న విషయం తెలియదు అనేసి అనగానే ఇంకా కావ్య అయితే ఎలాగైనా వాడు తీసుకొని రావాలండి, తీసుకొని వచ్చి ఇప్పుడు ప్రొడ్యూస్ చేయకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనేసి అనగానే ఇంకా రాజు అయితే అక్కడి నుండి వెళ్తాడు. వెళ్ళగానే యామిని అయితే కావ్యకి అంటుంది, మీ చెల్లి అప్పు బయటికి రావాలి అని అంటే నువ్వు ఒక పని చెయ్యాలి అనేసి అంటుంది. అదేంటి అంటే నా నేను ఎంతగానో ప్రేమించిన నా బావ రాజ్కి ఏ నాకు అప్పు చెప్పేసి నువ్వు వెళ్ళిపోవాలి అనేసి అంటుంది. అలా నువ్వు చేసావు అని అంటే మాత్రం ఆ శ్రీనుని నేను తీసుకొని వచ్చి అప్పుకి తగ్గట్టుగా సాక్ష్యం చెప్పించి తన్ని బయటకు తీసుకొస్తాను అనేసి అంటూ ఉంటుంది. అలా అనగానే కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది.